భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అరవింద్ అన్న గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై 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 మాతా! జై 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 మాతా! వందే మాతరం! వందే మాతరం! జై శ్రీరామ్!
భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల మండల శాఖ తరపున ఏర్గట్ల మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కని విని ఎరగని రీతిలో 1962లో ఒక్క నెహ్రూకే సాధ్యమైంది మూడోసారి ప్రధానమంత్రిగా చేయడం వరుసగా. అలాంటి అరుదైన ఘనతను రిపీట్ చేస్తూ ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేయడం మన భారతదేశ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాము. అదే సందర్భంగా రానున్న కాలంలో ఎన్నో అద్భుతాలు చూస్తాం, ఎన్నో సంస్కరణలు చూస్తాం. ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ ధర్మపురి అరవింద్ గారిని గెలిపించినందుకు మా ఏర్గట్ల మండల శాఖ తరపున మెజార్టీ 1400 ఓట్లు మెజార్టీ ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల శాఖ తరపున ఏర్గట్ల మండల ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.